Work People Sports Games Association ఆధ్వర్యంలో సింగరేణి కంపెనీ స్థాయి 2025–26 సాంస్కృతిక పోటీలను మందమర్రి ఏరియాలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఏరియాలోని సింగరేణి సిఈఆర్ క్లబ్లో మంగళవారం నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మందమర్రి ఏరియా జిఎంఎన్ రాధాకృష్ణ హాజరై జెండా ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలన చేసి సాంస్కృతిక పోటీలను ప్రారంభించారు. 21 సాంస్కృతిక కళలతో 2 రోజుల పాటు కొనసాగుతున్న పోటీలకు 11 ఏరియాల నుండి 250 మంది సింగరేణి కళాకారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గుర్తింపు కార్మిక సంఘం నాయకులు సలేంద్ర సత్యనారాయణ, పర్సనల్ మేనేజర్ శ్యామ్ సుందర్, రమేష్ కళాకారులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ఉద్దేశించి చక్కటి
జాన్ వెస్లీ గారు, కార్పొరేట్ నుండి విచ్చేసిన స్పోర్ట్స్ సూపర్వైజర్ గారు, అలాగే honorary secretary WPSM GM Mandamarri Karthik గారు.
మళ్ళీ ఇంకోసారి సాధింది ఓడిపోయినా అనుకోవద్దు. మీ కళ మీ యొక్క గెలుపు. మీలో అందరికీ ఉంటుంది కళ అనేది. ఎవరు ఇంతకుముందు కూడా పోయిన సంవత్సరం ఒక్కసారి పోయిన సంవత్సరం ఎవరైతే కల్చరల్ కోల్ ఇండియా స్థాయిలో పార్టిసిపేట్ చేసి ఒకసారి నిలబడండి ప్లీజ్. కోల్ ఇండియా లెవెల్ వాళ్ళందరికీ గట్టిగా క్లాప్ కొడదాం. రియల్లీ మీరు చేస్తున్నాను, గోల్డ్ మెడల్ మీరు సంపాదించినందుకు రియల్లీ అది చాలా సంతోషం అనిపించింది. ఈసారి కూడా వీళ్ళని పోటీగా తీసుకొని సాధించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. రియల్ గా కళాకారుల యొక్క పాత్ర మన సింగరేణిలో మన సిఎండి గారు బలరాం గారు ఎంతో ప్రోత్సహిస్తున్నారు, మన డైరెక్టర్తో సహా. ఈ కళాకారులని రియల్ గా మన సింగరేణి ఎన్నో ఆబ్సెంటిజం తగ్గించడంలో కావచ్చు, ఆరోగ్యంగా ఉండటానికి ఏ విధంగా ఉండాలని ఈ కళాకారులను ఉపయోగించి మన కార్మిక సోదరుల ఫ్యామిలీ. ఈరోజు మందమర్రి ఏరియాలో సింగరేణి స్థాయి కల్చరల్ మీట్ ప్రోగ్రాము జరుగుతున్నది. దీనికి విచ్చేసిన కళాకారులందరూ కూడా శుభాభినందనలు. ఈరోజు నిజంగా మన మందమర్రి ఏరియాలో కల్చరల్ మీట్ జరగడం చాలా సంతోషంగా ఉన్నది. దీన్ని వీక్షించడానికి ఇక్కడ మందమర్రి ఏరియాలో ఉన్న అందరూ కూడా వచ్చి చూడవలసిందిగా మందమర్రి ఏరియా యాజమాన్యం తరఫున కోరుకుంటున్నాను. కల్చరల్ మీట్లో కళాకారుల యొక్క పాత్ర సింగరేణిలో ఉత్పత్తి, రక్షణ, క్వాలిటీ, ఇతర ఆరోగ్యకరమైన విశేషాల్లో చాలా పాత్ర ఉన్నది. సింగరేణిలో పోయిన సంవత్సరం కళాకారులు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో కోల్ ఇండియా లెవెల్లో గోల్డ్ మెడల్ సంపాదించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా కళాకారులు మంచి కళాకారులు సెలెక్ట్ చేసి మళ్ళీ కోల్ ఇండియా స్థాయిలో పార్టిసిపేట్ చేసి అక్కడ కూడా ఈ సంవత్సరం కూడా గోల్డ్ మెడల్ రావాల్సిందిగా నేను ఆ మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కళాకారుల యొక్క పాత్ర సింగరేణిలో ఏ విధంగా ఉంటుందంటే ఉత్పత్తి సాధించడం, కావచ్చు, రక్షణని పెంపొందించడంలో కావచ్చు, అదేవిధంగా ఆరోగ్యకరమైన విషయాలు తెలియజేయటం, మద్యపానాలకి బానిసలు కాకుండా ఏ విధంగా ఉండాలి, ఆ యొక్క మద్యపానం తాగడం వల్ల దురలవాట్ల వల్ల ఏ విధంగా ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, ఇటువంటి ఎన్నో మా సింగరేణి కళాకారులు దాన్ని నిజ రూపంలో చూపెట్టి అర్థమైన రీతిలో ప్రదర్శించడం జరిగింది. అటువంటి కళాకారులు ఉన్న ఈ సింగరేణి సంస్థ నిజాలుగా ఎంతో ఆనందదాయకంగా ఉండటంలో, ఈ సంస్థ మంచి ఆరోగ్యకరమైన సంస్థగా ఎదగడంలో మన యొక్క కళాకారుల పాత్ర ఎంతైనా ఉంది. ఈ సింగరేణి సంస్థ ఇప్పుడు మనం డైవర్సిఫికేషన్స్ పోతున్నాం, బొగ్గు సంస్థే కాకుండా ఇతర వాటికి కూడా పోతున్నాం. కాబట్టి కళాకారులు అందరికి కూడా మనకి తెలిసేటట్టు ఒక మంచి స్క్రిప్ట్ తయారు చేసి మన యొక్క సింగరేణి ఫ్యూచర్ ఏంటి, ఏ విధంగా మనము డైవర్సిఫికేషన్ పవర్ జనరేషన్ వెళ్తున్నాం, క్రిటికల్ మినరల్స్కి వెళ్తున్నాం, ఎక్స్ప్లోజివ్స్ తయారు చేయడం ఆల్రెడీ స్టార్ట్ చేసాం. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మనము డైవర్సిఫికేషన్స్ పోయే ఈ క్రమంలో కళాకారుల పాత్ర సింగరేణిలో ఎంతైనా ఉందని మన ప్రియతమ సీఎండి గారు మన ఇటువంటి ప్రోగ్రామ్స్ కంటిన్యూ చేస్తున్నందుకు మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.